Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. One gram gold collections ఎన్ని ఉన్నాయో మొత్తం కౌంట్ చేసి చూద్దాం friends. One gram gold collections మీరు ఇక్కడ చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయో. బ్యాంగిల్స్ కానీ, అలాగే నక్లెస్, చోకరీస్, అలాగే ఇయర్ రింగ్స్, నల్ల పూసలు, మామూలుగా బీడ్స్, బీడ్స్తో ఉన్నవి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా అసలు మా ఫ్రెండ్ అన్నమాట. తన దగ్గర ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అంతా నేనైతే ఈరోజైతే మీకు చూపిస్తున్నాను. చాలా చాలా వెరైటీస్ అయితే బాగా కొంటుంది తనైతే. తను కూడా త్వరలో ఈ షాప్ అయితే పెట్టబోతుంది. ఇవి ఓన్లీ వాళ్ళ ఇంట్లో వాడుకునేవి ఇవన్నీ కూడా. చూడండి ఎన్నెన్ని రకాలు ఉన్నాయో బ్యాంగిల్స్ కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకా చాలా ఉన్నవి. ఇంకా నల్ల పూసలకు ఆ బీడ్స్తో సంబంధించిన ఇంకా అన్నీ చూడలేదు, టైం లేదు, చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసేంత ఓపిక లేక కొన్ని అయితే తీశాను. అవి కూడా మరొక రోజు అయితే తప్పకుండా చూపిస్తాను మీకైతే. ఇక్కడ నుంచి చూడండి ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే తనైతే చాలా కొంటుంది. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. తను త్వరలోనే ఈ షాప్ కూడా పెట్టబోతుంది, ఇంక ఓపెనింగ్ చేయలేదు. జస్ట్ ఇవైతే తను ఎప్పుడు వాడుకునేవి అన్నమాట. తను షాప్ ఓపెనింగ్ చేసినప్పుడు కూడా మీకు చూపిస్తాను మొత్తం అన్నీ కూడా. ఇయర్ రింగ్స్ చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయంటే చాలా ఉన్నాయి వెరైటీస్. ఇంకా అన్నీ తీపించలేదులే, కొన్ని తీపించాను నేను చూడడానికి. ఇక్కడ ఇందులో ఉన్నవి కూడా మనకి ఏమైనా నచ్చినాయి అనుకో అవి కూడా తెస్తుందంట. తెచ్చి మనకి ఇందులో చూసి మనకి ఏదైనా నచ్చింది అనుకో అది కావాలంటే అది ఖచ్చితంగా తెస్తా అని చెప్పింది. నాకు కూడా ఒక రెండు కావాలని చెప్పాను, అవి తెస్తానని చెప్పింది. ఇన్ని ఉన్నా కూడా ఇంకా కొంటూనే ఉంటుంది. మొన్న మేము బేగం బజార్ పోయాం కదా, అక్కడ కూడా కొనింది మళ్ళీ. ఇన్ని ఇంట్లో ఉన్నా కూడా అసలు ఇయర్ రింగ్స్ అయితే అసలు ఎంత బాగున్నాయంటే ఒకదానికొకటి ఒకదానికొకటి చాలా బాగుంది. ఇదైతే ఒకటి నేను నార్త్ సీరియల్లో చూస్తాను, ఆస్థ పెట్టుకుంటుంది, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది అసలు. ఇవైతే నేను అసలు ఆమెకి చూసినప్పుడు ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నాను, అందుకే దగ్గర నుంచి వీడియో తీశాను. చాలా బాగుంటాయి ఇవైతే, నాకు చాలా నచ్చినవి అన్నమాట. ఇంకా మీకు అన్నీ కూడా దగ్గర నుంచి చూపిస్తాను. బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ అన్నీ చాలా కాస్ట్లీవే, కొంచెం క్వాలిటీ కూడా బాగున్నాయి. బ్యాంగిల్స్ చూడండి, బ్యాంగిల్స్ అయితే ఇంకా ఈ బాక్స్ నిండు ఉన్నాయి కానీ ఇంకా అన్నీ తీయలేదు. ఒక్కొక్కటి ఇంకా కింద పెట్టి మళ్ళీ తనకు డబుల్ డబుల్ పని పెట్టడం ఎందుకని జస్ట్ అయితే ఇలా చూపిస్తున్నాను. మేమిద్దరం ఒక షాప్కి వెళ్ళామన్నమాట శారీ కోసం. సరే అని ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వచ్చాను. సరే తన దగ్గర వన్ గ్రామ్ గోల్డ్ అన్నీ ఎందుకో ఏదో కొందంటే చూపిస్తుంటే నేను అన్నీ ఒకసారి వీడియో తీసుకుంటానని చెప్పి ఇంకా చూపించమన్నాను. తనకైతే నిజంగా వెరైటీ వెరైటీ శారీస్ కూడా చాలా ఉంటాయి. బ్యాంగిల్స్ చూడండి ఎన్ని ఉన్నాయి అసలుకి, ఇంకా చాలా ఉన్నాయి బాక్సులలో. తను ఇంతకుముందు రీసెంట్గా ఒక షాప్ కూడా పెట్టింది. ఇప్పుడు కూడా మళ్ళీ పెద్దగా, అది చిన్నగా ఉందని చెప్పేసి ఇప్పుడు షాప్ కూడా పెద్దగా పెడుతుంది. ఇప్పుడైతే ఈ వన్ గ్రామ్ గోల్డ్ కూడా చాలా పెడుతుందంట. జస్ట్ ఇవి వాళ్ళ ఇంట్లో వాడుకునేవి ఇవన్నీ కూడా. అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే చాలా ఉన్నాయి. తను ఫస్ట్ నుంచి షాప్ మెయింటైన్ చేస్తుంది, శారీస్ ఇవన్నీ అమ్ముతుంది కాబట్టి ఇవి కూడా ఇంతకుముందు బాగా తెచ్చి అమ్మేదంట బాగా. అయితే కొన్ని వాళ్ళ ఇంట్లోకి వాడుకోవడానికి ఇవి తీసుకున్నారు. వాళ్ళకి పాప ఉంటుంది తనకి, ఇంకా తను బాగా ఫంక్షన్స్కి అటు ఇటు వెళ్తుంది కదా, వాళ్ళు వాడుకోవడానికి వాళ్ళ ఇంట్లోవే ఇవి, జస్ట్ వాళ్ళు వాడుకునేవే. మనకి ఇందులో ఏ ఐటెం నచ్చినా కూడా తెమ్మంటే తెచ్చి ఇస్తుందంట. ఇక్కడైతే నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇందులో ఒక మూడు నచ్చినాయి, ఇందులో మూడు అయితే ఒకటి నేను సెలెక్షన్ చేసుకున్నాను, అవి నాకు తెస్తానని చెప్పింది. ఇది కూడా బాగుంది, చాలా బాగా అనిపించినాయి. మీకు కూడా ఎవరికైనా మణికొండలో ఉండుంటే ఖచ్చితంగా చెప్పండి. నాకు ఇది కూడా అన్నిటికీ అన్నీ బాగా అనిపిస్తున్నాయి అసలు. కానీ ఒక రెండు మూడు అయితే సెలెక్ట్ చేసుకున్నాను, ఇంకా అవే తెమ్మని చెప్పాను. మొన్న మేమిద్దరం బేగం బజార్కి వెళ్ళాం కానీ అక్కడ అప్పుడు ఇలాంటివి ఏం కొనలేదు. తను ఇంకెక్కడో తెస్తుందంట. చాలా బాగా అనిపించినాయి. అందుకే చూస్తున్నారు కదా మీ దగ్గర నుంచి కూడా ఎంత బాగున్నాయో. ప్రతిదీ కూడా దేనికి దానికే అది అందంగా అనిపించింది నాకు. ఒకటి ఇది అని అదని కాదు, అన్నీ నేనైతే పెట్టుకొని చూశాను. ఇంక ఇవన్నీ ఓపెన్ చేయకముందుకు ఓపెన్ చేయకముందుకు అయితే ఇలా బాక్సులలో ఇన్ని ఉండే అన్నీ ఒక్కొక్కటిగా తీసి చూపిస్తుంది. ఇంకా నల్ల పూసల కలెక్షన్స్ కొన్ని బీడ్స్తో కూడినవి ఇంకా అన్నీ తీయలేదు. పాపం తనకి కూడా ఎందుకులే డబల్ పని అని చెప్పేసి నేను కొన్ని ఇంక ఇవే చూసాము. మళ్ళీ ఒక రోజు వెళ్ళినప్పుడైతే మొత్తం ఫుల్గా తీస్తాను తన శారీస్ కూడా వెరైటీ వెరైటీగా బాగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అవన్నీ చేయించుకుంటుంది. అసలు మీకు శారీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయని చెప్పాలి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ మధ్యనైతే గోల్డ్ పెట్ గోల్డ్కు రేటు పెరిగిన దగ్గర నుంచి ఇవి కూడా గోల్డ్లో ఏదైతే డిజైన్ వస్తుందో వెంటనే ఇందులో కూడా వస్తుంది. ఇవి కూడా తక్కువ రేట్ ఏం కాదండి బాబోయ్, చాలానే ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ నుంచి మొదలు పెడితే ఎక్కువగానే ఉన్నాయి కానీ తక్కువ రేటు అయితే ఏమీ లేవు. గోల్డ్కి తక్కువ ఏం పోలేదు, చాలా బాగున్నాయి. అంటే మామూలు కాస్ట్ తక్కువైనా కొంటేనేమో కొంచెం అవి వేరేలా కనిపిస్తాయి, కొంచెం క్వాలిటీ కొనుక్కుంటే బాగానే గోల్డ్తో ఈక్వల్గా కనిపిస్తాయి.
ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మేము ఫస్ట్ తీయకముందు స్టార్టింగ్లో అనమాట తను అన్నీ ఒక్కొక్కటిగా పెడుతుంది. చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అసలు ఇయర్ రింగ్స్ కూడా. నా దగ్గర కొన్ని ఉంటేనే నేను మీకు చాలాసార్లు చూపించాను. దీని దగ్గర ఇన్ని ఉన్నాక ఏ తీయాలో నాకు అర్థమే కాలేదు. అన్నీ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇన్ని ఉంటే మెయింటైన్ చేయడం కూడా కష్టమే అనిపించింది, ఏది పెట్టుకోవాలో కూడా అర్థమే కాదు. కానీ అన్నీ కూడా నాకైతే ఈ ఈవిడ దగ్గర ఉన్న అన్నీ కూడా, మా ఫ్రెండ్ దగ్గర ఉన్న అన్నీ కూడా చాలా బాగుంటాయి. అందుకే ఈసారి అయితే కొన్ని నాకు నచ్చినవి తీసుకురమ్మని చెప్పాను. తన దగ్గర నేను కూడా కొంటున్నాను. మీకు కూడా ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, తను పంపిస్తుంది ఎవరికైనా నచ్చి ఎవరికైనా కావాలి అంటే. ఇంకా అయితే ఇంకా షాప్ ఓపెన్ చేస్తే చాలా వెరైటీస్ ఉంటాయట. జస్ట్ ఇవి వీళ్ళ ఇంట్లోయే కాబట్టి షాప్ ఓపెన్ చేసినప్పుడు కూడా నాకు చెప్పింది మొత్తం వీడియోస్ తీయి, ఇంకా మణికొండ ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా వెళ్తే చూసి వస్తారు కదా కొనుక్కోవడానికి. రేటు రేట్లు కూడా కొంచెం రీజనబుల్గానే చెప్తుంది, బాగున్నాయి. ఇయర్ రింగ్స్ చూడండి ఇక్కడ, ఇది ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇవన్నీ చౌకరీసు, కాసుల పేరు ఇవన్నీ ఉంటాయి కదా. నాకు ఇవి నచ్చినాయి, ఇవి కావాలని చెప్పాను. ఈ రెండు ఇయర్ రింగ్స్ ఇది ఇవి నచ్చినాయి, అవి తీసుకొస్తా అని చెప్పింది. ఇంకా బ్యాంగిల్స్ చూడండి, ఇంకెన్నో చూ అసలు ఇంట్లోనే పెద్ద షాప్ ఉన్నట్టు అనిపించింది నాకైతే. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంక ఇగ ఇవన్నీ పూసలకు సంబంధించినవి కొన్ని ఉన్నాయి కానీ ఇంకా నేను వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా తీయలేదు. ఇంకొద్దులేమని చెప్పాను, మరొకరోజు చూపిద్దులే అని చెప్పాను. టైం లేక ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అన్నీ లోపల పెట్టేస్తుంది పాపం. నా కోసం అయితే అన్నీ తీసి చూపించింది తన దగ్గర ఉన్నాయన్నీ కూడా. ఇంకా వీళ్ళ పాపకి ఈమెకి ఇంకా వీళ్ళ సిస్టర్ కూడా ఉంటుంది. వాళ్ళందరికీ ఏదైనా ఫంక్షన్స్ అయినా కూడా వాళ్ళ ఇంట్లో వాడుకుంటారంట ఇవన్నీ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంతగానో వెరైటీ ఉన్నాయి. ఇంకా నల్ల పూసలు కూడా ఉన్నాయి, నల్ల పూసల కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి తన దగ్గర. అవి కూడా తీయలేదు నేను. హెయిర్కు పెట్టుకునేవి చూడండి, ఇవి హెయిర్ పెట్టుకునేది భలే ఉంది, ఇది కూడా బాగుంది. ఇది నన్ను ట్రై చేయమన్నది కానీ నేను చేయలేదు. ఇక ఏమన్నా నాకు హెయిర్ బాగానే ఉంటుంది కదా నీకు వద్దులే అని చెప్పాను.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ప్రతి ఐటెం కూడా క్వాలిటీగా చాలా బాగుంది. చాలా మంచిగా అనిపించినాయి ఒక్కొక్కటి. నేను మీకు వేసుకొని కూడా చూపించాను కదా. ఇంక ఇవన్నీ కూడా బీడ్స్కి సంబంధించినవి. ఇంకా లోపల చాలా ఉన్నాయి కానీ తెస్తా ఉండన్నది, కానీ అప్పటికే నాకు టైము ఎయిట్ ట్వంటీ అయింది నైట్ టైము. ఇంకా నేను వెళ్ళాలి అని చెప్పేసి ఇంకొచ్చేసాను. లేదంటే అన్నీ తీయమని తీసుకో అని చెప్పింది. నీకు మంచిగా ఒక వీడియో అవుతుంది కదా తీసుకో అని చెప్పింది. కానీ ఇంకా నాకే ఓపిక లేదు, తనకు చూపించడానికి చాలా ఓపిక అయితే ఉన్నది బాగానే. ఇంక ఈ బాక్సులలో అన్నీ సర్దేస్తున్నారు. ఇక నల్లపూసలు ఒక్కటి బయట కనిపించింది, ఆ ఒక్కటి చూపించింది. చూడండి ఎంత బాగుందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి మా ఫ్రెండ్ దగ్గర ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ కలెక్షను. తను త్వరలోనే పెద్ద షాప్ అయితే ఓపెనింగ్ చేస్తుంది. ఇంకా షాప్లో అయితే ఇంకా చాలా ఉంటాయంట. జస్ట్ ఇవి వీళ్ళ ఇంట్లో ఉన్నవే, నేను వెళ్ళానని జస్ట్ చూపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీటిపైన ఏదైనా డౌట్లు కానీ ఇవి మీకు ఏమైనా కావాలి ప్రైజెస్ కానీ అడిగితే నేను తప్పకుండా కామెంట్లో రిప్లై చేస్తాను. ఇవి జస్ట్ ఇంట్లోవి, ఇవేమి కావాలంటే ఇదే మోడల్ తను తెచ్చిస్తుందంట. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీటికి ఎంతెంత రేట్లు కాస్ట్ గురించి కూడా చాలామంది చూసిన వాళ్ళకి డౌట్ అయితే ఉంటుంది కదా. మీరు ఏదైనా నచ్చి కాస్ట్ అడిగితే నేను ఖచ్చితంగా కామెంట్లో తెలియజేస్తాను. ఎందుకంటే ఇవి వీటిపైన కాస్ట్ నేను ఏమీ అడగలేదు తనని. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళు వాడేస్తున్నారు కదా, దానిపైన కాస్ట్ ఉందో లేదో కూడా తెలియదు. తను ఏదైనా ఐటెం కావాలి అన్నప్పుడు తను చెప్తానని చెప్పారు. ఇంక ఇక్కడైతే బోలెడన్ని కలెక్షన్స్ అయితే మీరు చూడొచ్చు దగ్గర నుంచి కూడా. అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి అన్నీ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి. ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది చేస్తాను. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది మన ఛానల్ ఎప్పుడైనా సరే. Thanks for watching friends. Please subscribe, like my video, share.